కామారెడ్డి జిల్లా అశోక్ నగర్లో శ్రీ బాలాజీ సిండికేట్ వారు ఆధ్వర్యంలో వినాయక మండపం దగ్గర అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందారు. ఇందు మూలంగా సిండికేట్ అధ్యక్షులు మాట్లాడుతూ.
రాజు మేడం అన్న ఫోటో తీసి నాకు పెట్టు.
మైసమ్మ టెంపుల్ వద్ద ఇక్కడ బాలేస్ బాలాజీ సిండికేట్ వారి ఆధ్వర్యంలో మా సిండికేట్ ద్వారా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో మైసమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తాము.
బాలాజీ సిండికేట్.
అలాగే వినాయక నవరాత్రుల్లో ఇక్కడ విఘ్నేశ్వరుని కో- నిలబెట్టి నవరాత్రులు చేస్తాము. అదే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆ, అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా ఎత్- చాలా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ప్రసాదం తీసుకొని ఈ యొక్క ఈ యొక్క అన్నప్రసాద వితరణ మంచి సక్సెస్ చేసిర్రు. అలాగే ఎప్పుడైనా ఈ కాలనీలో బాలాజీ సిండికేట్ ద్వారా మైసమ్మ బోనాలు, తర్వాత ఈ వినాయక నిమజ్జనము, అలాగే ఇప్పుడు వచ్చే దసరా బతుకమ్మ సీజన్లో ఇక్కడ బ్రహ్మాండంగా పది రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటాము. అశేషమైన జనవాహినితోని ఇక్కడ బతుకమ్మలు ఆడతారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ దాదాపు ఒక ఎకరం స్థలంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ స్థలంలో చాలా మంది వచ్చి బతుకమ్మలు ఆడతారు. ఏ ప్రోగ్రామ్ అయినా బాలాజీ సిండికేట్ ద్వారా సక్సెస్ గా చేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాము. మీ యొక్క అమూల్యమైన సందేశాలు మాకు ఇస్తే దాని ద్వారా అన్ని చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ టీవీ ప్రతి ఒక్క ప్రోగ్రామును మాకు ఇక్కడ కవర్ చేస్తున్నారు కాబట్టి మా బాలాజీ సిండికేట్ ద్వారా ఏఎస్ఎన్ టీవీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you, thank you.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.